Friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్రంలో మనకు మరో రెండు గంటల్లో ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురవబోతుండగా అప్డేట్ అయితే వచ్చింది. అయితే దీనికి సంబంధించి విత్ ప్రూఫ్స్తో మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే చూడండి, మనకు నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనము ఇది మనకు క్రమేణా చెన్నై వైపుగా అయితే దూసుకొని అయితే వస్తుంది. ఈ అల్పపీడనం కారణంగా ఇది మనకు తుఫానుగా అయితే మారే అవకాశం అయితే, దీనికి సంబంధించి మనకు మరికొన్ని రెండు గంటల్లో ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయి. అయితే ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకు కృష్ణా, పశ్చిమ గోదావరి, మన కోనసీమ, కాకినాడ జిల్లాలో అంతర్గత ప్రాంతాలకు విస్తరిస్తున్న చిరుజల్లులు మోస్తారు నుండి భారీ వర్షాలు కొద్దిసేపు మాత్రమే అయితే ఉండి బలహీనపడతాయి. అయితే రాబోయే రెండు గంటల్లో విజయవాడ, గుంటూరు, అలాగే మనకు నెక్స్ట్ వచ్చేసి అమరావతి, ఏలూరు ప్రాంతాల్లో వర్షాలు మరియు స్వల్ప జల్లులు పడే అవకాశం అయితే ఉంది. సో ఫ్రెండ్స్ చూసారుగా, మనకు గుంటూరు, నెక్స్ట్ వచ్చేసి అమరావతి, నెక్స్ట్ వచ్చేసి ఏలూరు ప్రాంతాల్లో మనకు వర్షాలు అయితే కురుస్తాయి. అయితే ఇది మనకు కృష్ణా, పశ్చిమ గోదావరి మరియు కోనసీమ జిల్లా, కాకినాడ జిల్లాల్లో అంతర్గత ప్రాంతాలకు మాత్రమే ఈ చిరుజల్లులు విస్తరిస్తాయి. అంటే మనకు కురిసి సో మనకు ఆగిపోతాయి. మళ్ళీ ఏంటంటే మనకి ఇక్కడ అమరావతి, ఏలూరు, గుంటూరులో మనకు ఈ వర్షాలు అనేవి కురవబోతున్నాయండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.